హలో ఎవ్రీవన్, చాలామంది నన్ను అంటారు, కన్ను మొత్తం పాడైపోతే మొత్తం కన్ను తీసి ఇంకో కన్ను పెట్టొచ్చా అని అడుగుతుంటారు. I transplantation పాసిబులా కాదా అని అడుగుతూ ఉంటారు. అసలు ఐలో ఏది ట్రాన్స్ప్లాంట్ చేయగలం, ఏది చేయలేమో నేను ఈ వీడియోలో చెప్తాను. నా పేరు doctor Praneeth, cornea, cataract and refractive surgeon in Sharp Vision Eye Hospital. మన ఐ మొత్తం I transplantation చేయలేము. ఐలో బయట ఉన్న పార్ట్ అంటే కార్నియా, నల్లగుడ్డు. ఇది నల్లగుడ్డు. ఇది యాక్చువల్గా ఒక ట్రాన్స్పరెంట్ లేయర్. చూడ్డానికి నల్లగా కనిపిస్తుంది, ఎందుకంటే దాని వెనకాల ఉన్న స్ట్రక్చర్ బట్టి దాని కలర్ వస్తుంటుంది. సో ఓన్లీ కార్నియా మాత్రమే మనం ట్రాన్స్ప్లాంట్ చేయగలము. మిగతా వేరే పార్ట్ ఆఫ్ I చేయలేము. అంటే ఇంకా రీసెర్చ్ అవన్నీ నడుస్తున్నాయి, బట్ అంత సక్సెస్ఫుల్గా లేవు. As of now corneal blindness ఉంది అంటే నల్లగుడ్డు తెల్లగా అయిపోవడం. అంటే యూజువల్గా ఏమైనా దెబ్బ తగిలినప్పుడు, లేకపోతే క్రానిక్ I diseases ఉండొచ్చు, లేకపోతే ఏదన్నా సర్జరీ చేసి దాని సైడ్ ఎఫెక్ట్ వల్ల స్కారింగ్ అయిపోయి తెల్లగా అయినప్పుడు, అప్పుడు నల్లగుడ్డు మార్పిడి చేస్తాం. మరి దీనికి ప్రాపర్గా ఎవాల్యుయేషన్ చేయాలంటే అందరికీ నల్లగుడ్డు తెల్లగైన వాళ్ళకి మార్పిడి చేయలేము. ఎందుకంటే వెనకాల ఉన్న నరం, దీన్ని రెటినా అంటారు. రెటినాని రెటినల్ నర్వ్ ఫైబర్స్ అని ఉంటాయి. ఇవి హెల్తీగా ఉన్నప్పుడే మనం కార్నియల్ ట్రాన్స్ప్లాంటేషన్ చేసినప్పుడు అది యూజ్ అవుతుంది. ఒకవేళ రెటినా హెల్తీగా లేకపోతే ఈ ప్రొసీజర్ చేసి కూడా వేస్ట్. సో రెటినా హెల్తీగా ఉన్నప్పుడు మాత్రమే మనం కార్నియల్ ట్రాన్స్ప్లాంటేషన్ చేయగలము. ఎలా చేస్తాము? చనిపోయిన వాళ్ళ నల్లగుడ్డు, కొంతమంది డోనర్స్ ఉంటారు కదా, అవి తీసి ఇక్కడ పెడతాం. ఈ ప్రొసీజర్ చాలా successful procedure actually. So visual outcomes చాలా బాగుంటాయి. కొన్ని లిమిటేషన్స్ ఉంటాయి. అంటే చనిపోయిన వాళ్ళు వేరే నల్లగుడ్డు పెడుతున్నాం కాబట్టి కొన్నిసార్లు రిజెక్షన్స్ ఉంటాయి. అలాంటప్పుడు ఐ డ్రాప్స్తో మేనేజ్ చేయొచ్చు. కొన్నిసార్లు లాస్ట్ స్టేజ్లో ఫెయిల్యూర్ అయిపోతాయి. అలాంటప్పుడు మళ్ళీ ట్రాన్స్ప్లాంటేషన్ కూడా చేయొచ్చు. కొన్నిసార్లు విజన్ పొటెన్షియల్ లేని వాళ్ళకి నరం కూడా పాడైనప్పుడు మొత్తం కన్ను తీసేసి ఒక ఆర్టిఫిషియల్ I పెడతాం. బట్ దానికి విజువల్ అవుట్కమ్ ఉండదు, అంటే విజన్ రాదు. ఓకే, సో విజన్ వచ్చేది ఓన్లీ కార్నియల్ ట్రాన్స్ప్లాంటేషన్ ప్రొసీజర్కి మాత్రమే. సో మొత్తం ఐ బాల్ మొత్తం తీసి మనం ట్రాన్స్ప్లాంట్ చేయలేము. ఓన్లీ నల్లగుడ్డు, అది రెటినా బాగున్నప్పుడే ట్రాన్స్ప్లాంట్ చేస్తే దానికి విజువల్ అవుట్కమ్ ఉంటుంది. సో కార్నియల్ బ్లైండ్నెస్ ఉన్నప్పుడు, నల్లగుడ్డు తెల్లగైనప్పుడు లైట్ వెనకాల నరం దగ్గరికి వెళ్ళదు, ఇది ఆపేస్తుంది. సో అందుకోసం నల్లగుడ్డు మార్పిడి చేసినప్పుడు మళ్ళీ కొత్త కార్నియా వచ్చినప్పుడు రెటినా మీద ఇమేజ్ పడి కనిపిస్తుంది. సో రెటినా బాగుండడం చాలా మ్యాండేటరీ ఈ కార్నియల్ ట్రాన్స్ప్లాంటేషన్లో. Thank you.